ఇక టీచర్ల సమస్యలపై త్వరలో ఆందోళన బాట, జాక్టో చైర్మన్ సదానందం గౌడ్. ఇక ఉపాధ్యాయులు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని Joint Action Committee of Teachers Organisations chairman G Sadanandam Goud demand చేశారు. హైదరాబాద్లోనే ఎస్టీయు భవనంలో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు, మొదటి బదిలీలు, అలాగనే 1వ తేదీన వేతనాలు ఇవ్వటం మినహా మేనిఫెస్టో హామీలను అమలుపరచడంలో పూర్తిగా విఫలమయ్యింది. ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే పీఆర్సీ సిఫార్సులను అమలు చేస్తామని ఇచ్చిన మాట తప్పటం సరికాదు. బకాయి పడిన 5 డిఏలను వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగుల ఆరోగ్య కార్డులు జారీ చేయాలి. అలాగనే సమస్యల పరిష్కారానికి త్వరలో ఆందోళన బాట పడతాము అని అన్నారు. సమావేశంలో జాక్టో నేతలు కృష్ణుడు, చంద్రప్రకాష్, అలాగనే పార్వతీ సత్యనారాయణ, మల్లికార్జున్ రెడ్డి, జుట్టు గజేందర్, అలాగనే నగేష్ యాదవ్, విఠల్ తదితరులు పాల్గొన్నారు.